ఇసుక ట్రాక్టర్ పట్టుకున్న పోలీస్ కానిస్టేబుల్ ను ట్రాక్టర్ తో సహా చెరువులో తోసేసిన డ్రైవర్. రాజన్న సిరిసిల్ల ముస్తాబాద్ మండలం నామాపూర్ వద్ద అర్ధరాత్రి ఇసుక రవాణా చేస్తున్న 4 ట్రాక్టర్లను పట్టుకున్నారు పోలీసులు. ఒక్కో ట్రాక్టర్ పై ఒక్కో కానిస్టేబుల్ కూర్చొని స్టేషన్ తీసుకొస్తున్న పోలీసులు. ఓ ట్రాక్టర్ పై డ్రైవర్ తో పాటు కూర్చున్న సత్యనారాయణ అనే కానిస్టేబుల్ డ్రైవర్ కి సత్యనారాయణకి మార్గ మధ్యంలో వాగ్వాదం జరిగింది. దీంతో ట్రాక్టర్ డ్రైవర్ కోపంతో కానిస్టేబుల్ తో సహా ట్రాక్టర్ ను చెరువులోకి తోసేసి పక్కకి దూకిన డ్రైవర్. ఈ ఘటనలో డ్రైవర్ సురక్షితంగా బయటపడగా కానిస్టేబుల్ సత్యనారాయణకు మాత్రం తీవ్ర గాయాలయ్యాయి.